Praise the Lord. ప్రభు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు. ఈ లోకంలో మనం చేసే ప్రతి పనికి ప్రతిఫలాన్ని దయచేసేది మన ప్రభువే. మనం అనుకున్న ప్రతి పనిలో మనకు విజయం రావాలన్నా, మనం చేసే కష్టంలో దేవుడు మనకు తోడై ఉండి ముందుకు నడిపించాలన్నా, ఆయన చిత్త ప్రకారం మనం నడిచినప్పుడు ప్రతి విషయంలో ప్రభు మనకు విజయాన్ని ఇస్తాడు. ఎన్ని కష్టాలున్నా మనం ఆయనను విడిచిపెట్టకుండా ఆయన కోసం ప్రయాసపడినప్పుడు, ఆయన పని జరిగించాలన్న తపన ఆశ మనలో ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు మనకు తోడై ఉండి సరైన మార్గంలో ఆయన మనల్ని ముందుకు నడిపిస్తాడు. ఈ లోకంలో నీవు చేసే పనికి నీకు ఎవరు బహుమతి ఇచ్చినా ఇవ్వకపోయినా నీవు బాధపడనక్కర్లేదు. నీ ప్రయాసను చూసేది ప్రభు మాత్రమే. నిన్ను నీవు దేవునికి సంపూర్ణంగా సమర్పించుకుంటే వాడిపోని చెడిపోని వారసత్వాన్ని దేవుడు మనకు పరలోకంలో ఇస్తారు. అబ్రహాము గారి వలె మనం కూడా ప్రభులో నమ్మకంగా కొనసాగుతూ ప్రభు కొరకు అనేకులను సంపాదిస్తూ ఆయనకు మహిమకరంగా జీవించాలి. మరి ఈ రోజు నుంచి ప్రభువుకు నచ్చినట్టు జీవించడానికి నీవు ప్రయాసపడుతున్నావా? ఒకసారి ఆలోచించు.